కావేరి తుంగభద్రే చ పంచగంగ ప్రకీర్తి దేవతాభ్యో నమః. ఓం ఋగ్వేదాయ నమః. ఓం యజుర్వేదాయ నమః. ఓం సామవేదాయ నమః. ఓం అథర్వవేదాయ నమః. కలశోనకేన ఆత్మద్రవ్యాణం సంప్రోక్ష దేవాత్మానం సంప్రోక్ష. చెట్టు మీద చెట్టుకు మూడు సార్లు, ఇక్కడ కూడా ఒకసారి చల్లి తర్వాత మీ పైన చల్లుకోండి సార్. ఓం భోర్భువ స్వహ తత్సమర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆపో ఇష్టమేవ ఉద్దేదదాచన మహిరణాయ చక్షదే యో వస్త్రమోర్సః తస్సవా తరంగభావః యస్యేక్షయా జిన్వద ఆపో జనయదాచన. సార్ మీరు ఉల్టా పట్టింది సార్. ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవో సర్వకార్య సర్వదా. మహాగణాధిపతి నమః. ఇక్కడ వేసి నమస్కారం చేయండి. కొన్ని పుష్పాలు కూడా వాళ్ళతో వేయిపోయండి సార్. పసుపు కుంకుమ వేయిపోయండి. గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టిం కరీష్మి ఈశ్వరీగం సర్వభూతానాం తాం యోపహ్వయే శ్రియం. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అధోక్షాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ గంధాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. బ్రహ్మాదేవానాం పదవీ కవీనాం ముచిప్రాణామ ఏజో విష్ణుశివాత్మిక రూపస్య శని వృక్షదేవతాభ్యో నమః. నానావిధ పుష్పాని బ్రహ్మదే నమః. నానావిధ పుష్పాని సమర్పయామి. నారికేల ఫల నివేదనం సమర్పయామి. ఒక కొబ్బరికాయ ఇప్పుడు కొట్టండి సార్. మన ప్రదక్షిణ అయిన తర్వాత మిగతా కొబ్బరికాయలు కొట్టండి. ఋతువు ఆశ్వయుజ మాసే విజయదశమి పర్వదినే బృహస్పతి వాసిజమానస్య పశుగోత్రోద్భవస్య సోమార వంశోద్భవస్యాః సత్యనారాయణ నామధేయస్య తద్ధర్మపత్న్యా భారతీ నామ సహ కుటుంబస్యాః పశుడు గోత్రోద్భవస్య రాజే ఇంటి పేరు చెప్పాలి. ఇందూరి వంశోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య సులోచన నామధేయస్య సహ కుటుంబస్య పశుడు గోత్రోద్భవస్య ధర్మపత్న్యా ధర్మపత్ని రమాదేవి నామధేయస్య సహ కుటుంబస్య పశుడు నామధేయస్య ధర్మపత్న్యా కనకలక్ష్మి నామధేయస్య సహ కుటుంబస్య పశుడు గోత్రోద్భవస్య జయనామధేయస్య ధర్మపత్న్యా విజయలక్ష్మి నామధేయస్య సహ కుటుంబస్య పశుడు గోత్రోద్భవస్య భద్రశంకర నామధేయస్య ధర్మపత్న్యా శోభా నామధేయస్య సహ కుటుంబస్య పశుడు గోత్రోద్భవస్య భండారి రామ నామధేయస్య ధర్మపత్న్యా సుజాత నామధేయస్య సహ కుటుంబస్య నామధేయస్య ధర్మపత్న్యా లక్ష్మీ నామధేయస్య సహ కుటుంబస్య పసుపుడు గోత్రోద్భవస్య కూకట్ల వంశోద్భవస్య తిరుపతి నామధేయస్య ధర్మపత్న్య శిరీష నామధే నామధేయస్య ధర్మపత్న్య స్వాతి నామధేయస్య సహకుటుంబస్య.
భద్రశంకర్
ఫోటోగ్రాఫర్ నీది కూడా చెప్పు. అభివృద్ధి సిద్ధ్యర్థం అఖండ లక్ష్మీ వై సాఫల్యత సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం రాజరాజేశ్వర మహాలక్ష్మి మహాకాళి.
పాపం శమే శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారీ రామస్య ప్రియదర్శిని. శమే శమే పాపం శమే శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారీ రామస్య ప్రియదర్శిని. శమే శమే పాపం శమే శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారీ రామస్య ప్రియదర్శిని. శమే శమే పాపం శమే శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారీ రామస్య ప్రియదర్శిని.
सकल पूजार्थे अक्षतां समर्पयामि।
ఈరోజు కాపు బాంధవులు నిర్వహిస్తున్న నిర్మిస్తున్న ఈ కమ్యూనిటీ హాల్లో ఈరోజు శమీ పూజ జరిపించుకోవడం జరిగింది. దీనికి వచ్చిన కుల బాంధవులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇది నిర్మించడానికి ఎంతోమంది సహకరించినారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రోజుల్లో మిగతా కార్యక్రమాలు పూర్తి అవ్వడానికి, ఇది కంప్లీట్ కావడానికి కూడా కుల బాంధవులందరూ సహకరించాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు దేవి కటాక్షం అందరికీ ఉండాలని, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఈ దేశం సుభిక్షంగా ఉండాలని, మన ధర్మాన్ని కాపాడుకోవడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలని, మనం ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతున్న సంగతి ప్రతి వ్యక్తికి తెలుసు. దానికోసం మనం ఏం చేస్తున్నామని విచారించాలి. మరియు ధర్మాన్ని కాపాడడానికి తప్పకుండా అందరూ హిందువులందరూ కూడా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సందర్భంగా ఈరోజు శమీ పూజ నిర్వహించుకున్నటువంటి కుల సోదరులందరికీ శుభాభినందనలు మరియు శుభాకాంక్షలు అందజేస్తున్నాను. ఏనాటి ఏనాటి నుండో మనం ఆశ ఆశిస్తున్నటువంటి ఈ మందిరం యొక్క మన భవనం యొక్క నిర్మాణానికి సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మనం రుణపడి ఉంటాం. అతి త్వరలోనే ఈ భవన నిర్మాణం పూర్తి చేసుకున్నకు అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాను. మనం పార్టీలు వేరైనా మన కుల బాంధవులందరూ ఒక్కటేగా ఐకమత్యంతో ఉండి ఇది సాధించే ప్రయత్నం అందరిలో కృతనిశ్చయంగా ఉండాలని నేను మనవి చేస్తూ, వాళ్ళందరూ కూడా నా విన్నపాన్ని మన్నించి నేను ఈ ఈ మందిర నిర్మాణం పూర్తయ్యే దశను చూడాలని నేను ఆకాంక్షిస్తున్నాను.